విజయనగరం జిల్లా మెంటాడ మండలంలో స్థానిక ప్రజలు జిల్లా పునర్విభజన ప్రతిపాదనను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. తమ మండలాన్ని కొత్తగా ఏర్పడిన మన్యం జిల్లాలో కలపడాన్ని నిరసిస్తూ మన్యం వద్దు విజయనగరం ముద్దు అనే నినాదంతో కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. పార్టీలకు అతీతంగా, పార్టీలకు రాజకీయాలకు అతీతంగా మెంటాడ మండల ప్రజలు, యువత ఈ ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొన్నారు. వద్దు వద్దు మన్యం వద్దు, కావాలి విజయనగరం అంటూ ర్యాలీలో పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తమను విజయనగరం జిల్లాలోనే కొనసాగించాలని డిమాండ్ చేశారు. ప్రధాన వీధుల్లో, ప్రధాన మెంటాడ వీధుల్లో ఈ ర్యాలీ కొనసాగింది.
మెంటాడ వాసులుగా మా యొక్క విజ్ఞప్తి ఏమనగా, మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లాలో ఉంచవలసిందిగా ప్రాధేయపడుతున్నాము. గతంలో రాష్ట్ర విభజన జరిగిన సమయంలో కూడా మా మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లాలో ఉంచమని ఎంతో విధంగా పోరాటం చేసిన దరిమిల మా మెంటాడ మండలాన్ని విజయనగరంలో ఉంచడం జరిగింది. అయితే ఇప్పుడు కొన్ని కారణాల చేత మెంటాడ మండలాన్ని మన్యం జిల్లాలో కలపడానికి చేస్తున్న ప్రయత్నాల్ని విరమించుకోవాలని, మా మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లాలోనే ఉంచాలని మా మెంటాడ యువతరం తరపున, మా మెంటాడ విద్యార్థుల తరపున, మా మెంటాడ ప్రతి ఒక్క ఇంటి ఇంటి గొంతు గొంతుగా మేము అందరం కూడా రాజకీయ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మా మెంటాడ మండలాన్ని మన్యంలో కలిపి మా యొక్క ఉసురు పోసుకోవద్దని మేము అందరం హృదయపూర్వకంగా మీ అందరినీ కోరుతున్నాం. మా మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లాలోనే ఉంచి మళ్ళీ మాకు మనశ్శాంతిని కలిగిస్తారని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు మీ మానసిక అలజడిలో ఉంటున్నాం. మా మాకే కాదు, ఇక రాబోయే తరాలకు కూడా ఇది చాలా పెద్ద నష్టాన్ని చేకూర్చే విషయంగా మేము అందరం అనుకుంటూ ఈ రకంగా మేము అందరం ర్యాలీ చేయడం అనేది జరిగింది. దయచేసి అన్ని రాజకీయ పార్టీలకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఈ మెంటాడ గ్రామవాసిగా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లాలోనే ఉంచడానికి రాజకీయ పార్టీ నాయకులు కూడా సహకరించి రాబోయే తరాలందరికీ కూడా మంచి జరిగేటట్టు చూడ.